వాళ్ళది ఐకాన్ అండి. వాళ్ళ డేట్ వచ్చి
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ.
వాళ్ళ డేట్ వచ్చేసి తొమ్మిదో తారీఖు, తొమ్మిది ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు.
తొమ్మిది ఇరవై ఆరు.
చూడండి మొత్తం కాపు తిప్పు మాది మొత్తం అటు తిప్పు. కాయ మంచి బరువు చూసుకోండి ఒకసారి. కింద ఇంకా అదొక మండ ఉంది చూడు, అదొక మండ. ఇదంతా చేయనండి. KRIJA SEEDS వాళ్ళది ఐకాన్. ఓకే చూడండి మొత్తం కాపీ. సైజ్ చూపించమ్మా ఒకసారి సైజ్. KRIJA SEEDS వాళ్ళది ఐకాన్ ఒకసారి ఎత్తు కింద. వాళ్ళ డేట్
తొమ్మిది.
అబ్బూరు అండి. ఇవాళ తొమ్మిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. ఇది అబ్బూరు అనే గ్రామము. రైతు పేరు గద్దె మల్లేశ్వరరావు గారు. ఇట్రా ఇట్రా పైన తంతే మళ్ళీ కింద నుంచి కాసి పడిపోయింది. ఇట్రా KRIJA SEEDS వాళ్ళది ఐకాన్. మొత్తం కాపు. అటు అటు పైకమ్మ. అబ్బూరు గ్రామం. మొత్తం చూడండి కాపు బాగా తూకం వస్తుందండి కాయ, ఎక్కడ మచ్చలేదు. కాసి కింద పడిపోయింది. ఐకాన్ KRIJA SEEDS వాళ్ళది ఐకాన్. ఎక్కడ మరకలేదండి చైన్లో. Okay, thank you.